నేడు ఏపీ సీఎస్, డీజీపీ delhi వెళ్లనున్నారు. ఏపీలో పోలింగ్ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలపై delhi వచ్చి వివరణ ఇవ్వాలని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. కాగా 13వ తేదీన జరిగిన ఎన్నికల రోజు, ఆ తర్వాత రోజు మాచర్ల, తాడిపత్రి, చంద్రగిరి, నరసరావుపేటలో జరిగిన ఘటనలపై కేంద్ర ఎన్నికల సంఘం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఏపీలో పోలింగ్ తీరుపై పూర్తి నివేదికతో delhi కి రావాలని ఆదేశించింది. ఈ నేపథ్యంలో నిన్న రాష్ట్ర సచివాలయంలో CS Jawahar Reddy, DGP Harish Kumar Gupta, intelligence ADG Kumar viswajithలతో కలిపి సీఎస్ అత్యవసర భేటీ అయ్యారు. పోలింగ్ ఏర్పాట్లలో అధికారులు విఫలం అయ్యారని రాజకీయ నాయకులు, పార్టీలు ఆరోపించడంతో ఈసీ స్పందించింది. ఎన్నికల్లో హింసాత్మక ఘటనలు జరిగేలా పాలనా వ్యవస్థ విఫలం కావడానికి కారణాలేంటని కేంద్ర ఎన్నికల సంఘం ఏపీసీఎస్ను ప్రశ్నించింది.